అన్న అందరికీ నమస్కారాలు. వేములవాడ నుండి 2009లో తప్పుడు ధృవీకరణ పత్రాలతో భారతదేశ పౌరసత్వం పొంది నాపై అతి స్వల్ప ఓట్లతో గెలుపొందినటువంటి చెన్నమనేని రమేష్ బాబు గారు భారతదేశ పౌరుడు కాదని గత 15 సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి న్యాయ పోరాటంలో, ధర్మ పోరాటంలో నేడు వచ్చినటువంటి తీర్పు, మనకు సామెత ఉంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది చెప్పినటువంటి సామెత. అబద్ధము ప్రచారం నిజం నిద్రలేచే లోపలికి అబద్ధం ఊరు దాటి వెళ్ళిపోతుందని చెప్పినటువంటి ప్రచారం ఏదైతుందో అది ఈ కేసులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నేను మొదటి నుంచి చెప్తున్నా, రమేష్ చెన్నమనేని గారు లా మేకర్ కావడానికి లా బ్రేక్ చేసి వచ్చిండు, భారతదేశ చట్టాన్ని ఉల్లంఘించిండు. సిటిజన్షిప్స్ యాక్ట్ 1955 51F ప్రకారము ఒక సంవత్సరం కాలం పాటు ఈ దేశంలో నివసించిన తదుపరే దరఖాస్తు పెట్టుకోవడానికి అర్హుడని చెప్పి చట్టం చెబితే, రమేష్ చెన్నమనేని గారు ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఆయన పెట్టినటువంటి దరఖాస్తు ఫారం ఏదైతే 31/8 అతను పెట్టినటువంటి డేటు 31/3/2008 నాడు కేంద్ర హోంశాఖకు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఈ సెక్షన్ ప్రకారం ఒక సంవత్సరం కాలం పాటు ఉన్నా అని చెప్పని, దాని ఆధారంగా ఆయనకు ఫిబ్రవరి 3, 2009న భారతదేశ పౌరసత్వం వచ్చింది. ఆ భారతదేశ పౌరసత్వం వచ్చిన తర్వాత ఓటు లిస్టులో పేరు నమోదు చేసుకునేటప్పుడు ఆర్డీఓ స్థాయి అధికారి అతని పేరు నమోదు చేయవలసి ఉన్నా అతను అసిస్టెంట్ ఎలక్టరల్ ఆఫీసర్ ద్వారానే ఓటర్లు కూడా ఆధారబాదరగా పేరు చేర్చుకొని నాపై 2009లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి 18 ఓట్లతో గెలిచిన తర్వాత నేను విచారణ ఛాలెంజ్ చేసినప్పుడు జరిగిన విచారణలో ఆయన కేవలం 96 రోజులుండని తేలింది. కేవలం 96 రోజులుండని తేలింది. ఈరోజు కేంద్ర హోంశాఖలో పిటిషన్ వేయడమే కాకుండా నాపై గెలుపొందినటువంటి రమేష్ చెన్నమనేని పైన ఈపీ కూడా high court లో దాఖలు చేయడం జరిగింది. ఆ ఈపీని తప్పించుకోవడానికి తెలంగాణ ఉద్యమం పేరిట రాజీనామా చేసి 2010 ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత కూడా మళ్ళీ ఈపీ 2010 చేస్తే 2010లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రమేష్ చెన్నమనేని గారి భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తూ తప్పుడు పద్ధతుల్లో వీళ్ళు భారతదేశ పౌరసత్వం పొందినని చెబుతూ ఓటర్ లిస్టులో పేరు కూడా అక్రమంగా చేర్చుకుని చెప్పండి ఓటర్ లిస్టు పేరు తొలగిస్తూ ఆయన ఎమ్మెల్యే పదవిని రద్దు చేశారు. అంటే భారతదేశ పౌరులు రద్దు చేశారు, ఎమ్మెల్యే పదవి రద్దు చేసి ఆయన పేరును ఓటర్ లిస్టును తొలగించారు. దానిపైన supreme court కు వెళ్ళి స్టే తీసుకునే క్రమంలో వాళ్ళ వాదనలు Adi Srinivas గారు high court లో ఈపీ కాదు హోంశాఖలు కూడా ఈపీతో పాటు హోంశాఖలో మా సిటిజన్షిప్ ఛాలెంజ్ చేసిండు. అక్కడ 3 మెన్ కమిటీ విచారణ జరుగుతుంది కాబట్టి అది తేలే వరకు మీరు ఆపాలంటే supreme court 2016లో ఒక తీర్పునిస్తూ ఈ ఎలక్షన్ పిటిషన్ కేంద్ర హోంశాఖ ఈ సిటిజన్షిప్పై తీర్పు ఇచ్చేంత వరకు ఆ సిటిజన్షిప్ ఈ ఎలక్షన్ పిటిషన్ ఆపమని చెప్పని తీర్పిస్తే కేంద్ర హోంశాఖలో ఆయన 3 మెన్ కమిటీ కోరిండు. ఒకవేళ ఏదైనా దేశ పౌరసత్వం తప్పుడు పద్ధతిలో పొందితే 3 మెన్ కమిటీ వేయమని కోరవచ్చు. అతను 3 మెన్ కమిటీ కావాలంటే 3 మెన్ కమిటీ కూడా సుదీర్ఘంగా విచారణ జరిపి కేంద్ర హోంశాఖ ఎస్కే టాండన్ అని రిటైర్డ్ జడ్జి గారితో 3 మెన్ కమిటీ వేస్తే ఆ 3 మెన్ కమిటీ కూడా సుదీర్ఘంగా విచారణ జరిపి ఇతను తప్పటి పద్ధతుల్లో భారతదేశ పౌరసత్వం పొందిండు, ఇతనిపై మీరు విచారణ జరపవచ్చు అని చెప్పించింది. ఆ తదుపరి హోంశాఖలో నేను చేస్తున్న పోరాటం పైన బాగా గుర్తు నాకు, ఆగస్టు 31, 2016న రమేష్ చెన్నమనేని భారతదేశ పౌరులు రద్దు చేసింది. దాన్ని రద్దు చేసే క్రమంలో పూర్వపరాలు రాయకపోవడం వల్ల అతను అదే హోంశాఖలో రివిజన్ పిటిషన్ వేసుకుంటే మళ్ళీ అదే సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన, బాగా గుర్తు తేదీ ఒక డేట్ అటు ఇటు ఉంటే ఆ రోజు రెండోసారి కూడా రమేష్ చెన్నమనేని భారతదేశ పౌరులు రద్దు చేశారు. అతను ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ high court లో అప్పుడు నాకు స్టే కావాలంటే ఆ స్టేను ఇస్తూ తిరిగి విచారణ జరపాలి కేంద్ర హోంశాఖ అని చెప్పని 10(3 అనే సెక్షన్ పెట్టుకొని 10(3 ద్వారా నేను ఇక్కడ ఉంటే తప్పేంటి అనేటువంటి వింత వాదన తీసుకొని వచ్చిన క్రమంలో కేంద్ర హోంశాఖ సుదీర్ఘంగా వాదనలు మళ్ళీ విని మా అడ్వకేట్లు ఓల్మేని రవికిరణ్ రావు గారు సీనియర్ అడ్వకేట్, రోహిత్ రావు గారు మా ద్వారా వాళ్ళ ద్వారా వచ్చిన అడ్వకేట్తో సుదీర్ఘంగా విచారణ జరిపి మళ్ళీ 2017లో రమేష్ చెన్నమనేని భారతదేశంలో రద్దు చేస్తూ 13 పేజీల తీర్పిచ్చిండ్రు. ఆ దానిపైన మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అప్పుడే విడిపోతున్న high court లలో వచ్చి ఇప్పటికే అతని వాదన అదే ఇంతకుముందు ఒక మాట చెప్పిన తప్పుడు ధృవీకరణ పత్రాలతో రమేష్ చెన్నమనేని భారతదేశ పౌరసత్వం పొందుడే కాకుండా అంటే ఫ్రాడ్ చేసి ఇక్కడ high court కూడా ఫ్రాడ్ చేసే విధంగా నేను ఇప్పటికే జర్మనీ పౌరసత్వం వదులుకున్నా, మీరు ఇప్పుడు ఇప్పటికే నేను జర్మనీ పౌరసత్వం వదులుకున్నా, ఇప్పుడు మీరు భారతదేశ పౌరసత్వాన్ని తీసివేస్తే నీ ఎక్కడ ఎలా బతకాలి, నీ స్టేట్ లెస్ అవుతుందని చెప్పనే ఒకే ఒక కారణంతో స్టే కావాలని కోరితే కోర్టు ఆ రోజు ఈయన స్టేట్లెస్ అవుతుంది కదా అని చెప్పిన ఆలోచనతోని స్టే ఇచ్చేటప్పుడు మా అడ్వకేట్లు గట్టిగా ఓల్మేన్ రవికిరణ్ రావు గారు, ఓల్మేన్ రోహిత్రావు గారు, లేదు అతనికి జర్మనీ సిటిజన్షిప్ ఉంది, జర్మనీ పాస్పోర్ట్ పైన ట్రావెల్ చేస్తుండు అని అంటే అప్పుడు high court కేంద్ర హోంశాఖను మళ్ళీ ఇతనికి ఏ పాస్పోర్ట్ ఉందో చెప్పాలని చెప్పండి అంటే 3 సార్లు కేంద్ర హోంశాఖ తీర్పిచ్చినప్పుడు నేను అనేక మార్లు మొరపెట్టుకున్న కేంద్ర హోంశాఖ దగ్గర కూడా అతను జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నాడని, వారు ఇచ్చేటప్పుడు జర్మనీ సిటిజన్ అని అతని పాస్పోర్ట్ జర్మనీ అని చెప్పి ఉంటే ఇంత దూరం కూడా రాకపోనేమనేటువంటి భావాన్ని అనేక సందర్భాలు వ్యక్తం చేసిన. మళ్ళీ high court చెప్పగానే మళ్ళీ కేంద్ర హోంశాఖలో మేము వెంటబడి మళ్ళీ విచారణ జరిపే క్రమంలో జర్మనీ నుంచి అతను ట్రావెల్ చేస్తుండు వాస్తవం చెప్పని ఫిబ్రవరి 10వ తారీఖు 2022 నాడు వారు ఒక సీల్డ్ కవర్ ఇవ్వడం జరిగింది. అప్పటికే కరోనా వచ్చి ఆగిపోవడం, తర్వాత మళ్ళీ ఎన్నికలు 2010 ఎన్నికల్లో నా పైన పోటీ చేసిండు, 2014లో పోటీ చేసిండు, 2018లో కూడా పోటీ చేసినప్పుడు ప్రతి ఎన్నికల పిటిషన్ కేంద్ర supreme court లో కేసు పెండింగ్ ఉంది కాబట్టి ఈపీలు కూడా పెండింగ్ ఉన్నట్టు సందర్భంలో ఈరోజు స్టేట్లెస్ అవుతుందని చెప్పిన అది వచ్చిన తర్వాత దాన్ని కూడా కోర్టులో వాళ్ళ వాదనలు వినిపించే క్రమంలో మా వాదనలు అతను జర్మనీ పౌరుడే అనేటువంటి మాటతోటి అతను.